Welcome to Vinning Vinod YouTube channel. Please subscribe my channel. Anantapur జిల్లాలోని హిందూపూర్ పట్టణంలో మెగా జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నారండి. అక్టోబర్ 10వ తారీఖు 2020 తారీఖున మెగా జాబ్ మేళా ఉంటుందండి. ఇక్కడ ఎక్కడ కండక్ట్ చేస్తున్నారంటే హిందూపూర్లో ఎస్డిజిఎస్ ఎంబీఏ కాలేజీలో కండక్ట్ చేస్తున్నారండి మెగా జాబ్ మేళా. ఇక్కడ 5000 పోస్టులు ఉండే ఛాన్స్ ఉంది. 20 కంపెనీలు వస్తున్నాయండి. క్వాలిఫికేషన్స్ వచ్చేసి 10th, PG, BTech, MBA, ITI, diploma, pharmacy ఇలా ఉంటుందండి. ఏజ్ వచ్చేసి 18 to 35 years. Work location అంటే మనకి జాబ్ వచ్చిన తర్వాత ఎక్కడ ఇస్తారంటే ఏపీ, హైదరాబాద్, బెంగళూరు ఇక్కడ వచ్చే ఛాన్స్ ఉందండి. శాలరీ వచ్చేసి 1.5 ల్యాక్స్ నుంచి 4.5 ల్యాక్స్ వరకు పర్ సంవత్సరం ఉంటుందండి, పర్ ఇయర్ ఉంటుంది. జాబ్ రోల్ వచ్చేసి కస్టమర్ టెక్నికల్ సపోర్ట్ ఉంటుంది, హెచ్ఆర్ రోల్ ఉంటుంది, బీపీఓ ఉంటుంది, ఆటో కార్డ్ ఎంట్రీ ఉంటుంది, బాంటా, banking, manufacturing, business and develop teacher ఉంటుంది. మెగా జాబ్ మేళకు వెళ్ళడానికి ముందే మీరు రిజిస్టర్ చేసుకోవాల్సి నైపుణ్యం.ap.government.inలో మీరు రిజిస్టర్ అవ్వాలి. ఆ రిజిస్టర్ లింక్ వచ్చేసి మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. Thank you.